హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పండగ పూట విషాదం, రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృతి అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చినాను ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, నల్గొండ జిల్లా పార్వతీపురం వద్ద ఘోర ప్రమాదం జరిగింది. అతివేగంగా దూసుకువచ్చిన ఓ ట్రాక్టర్ ముందు వెళ్తున్న ఆటోను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ఐదుగురు దుర్మరణం చెందారు. అక్కడక్కడే ముగ్గురు మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు చనిపోయారు. స్థానికుల సమాచారంతో విషయం తెలిసిన పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతులు కేశవులు, గాన్యా, నాగరాజు, పాండ్య, బుజ్జీలుగా గుర్తించారు. మరొకరి పేరు తెలియాల్సి ఉంది. అందరూ పెదరావూరు మండలం మాల్యవానికుంట తండావాసులుగా నిర్ధారించారు. మరోవైపు నల్గొండ జిల్లాలోని నిడమనూరు మండలం శాఖపాలెంలో ఓ బైకరు పాదాచారిని ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో పాదాచారితో పాటు బైకర్ కూడా మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.